బలూచిస్తాన్ చరిత్ర చెప్పే సత్యం ఒకటే: రాజకీయ, ఆర్థిక అధికారాల సముచిత స్థానం, ప్రాధాన్యత ఇవ్వకుండా రాష్ట్ర అధికారాలు కత్తెర వేస్తూ, జాతీయ సమగ్రత పేరుతో ప్రాంతీయ ఆకాంక్షలను నేలరాస్తూ, వేర్పాటువాదులుగా ముద్రలు వేస్తూ సైనిక బలంతో సమస్యలు పరిష్కరిద్దామనే వ్యూహం లెక్కలేని విపరిణామాలకు దారితీస్తుందన్నమాట. హింసనే నమ్ముకునే విపరీత భావజాలను సృష్టిస్తుంది. బలూచ్ అనుభవాల నుంచి మనం నేర్చుకోవాల్సిన గుణపాఠం కూడా అదే. దీని గురించి, చరిత్ర గురించి ఒకసారి చూద్దాం. బలూచిస్తాన్ చరిత్ర. బలూచిస్తాన్ చరిత్ర చాలా విచిత్రమైనది. అది ఎన్నో మలుపులు తిరిగింది. ఏ మలుపులోనూ స్థానికుల స్వరాన్ని లెక్క చేయకపోవడమే అక్కడ కనిపిస్తుంది. బ్రిటిష్ వలస పాలకులు బలూచిస్తాన్ అడుగుపెట్టే నాటికి అక్కడ బలమైన రాజ్య వ్యవస్థ లేదు. అంటే బ్రిటిష్ వలస పాలకులు బలూచిస్తాన్లో అడుగుపెట్టే నాటికి అక్కడ బలమైన రాజ్య వ్యవస్థ ఏమీ లేదు. తెగల సమూహారంగా సమాజం ఉండేదన్నమాట. తెగలు తెగలుగా ఉండేదన్నమాట. తెగల నాయకులు పెద్దలు చెప్పేది చెల్లుబాటు అయ్యేది. పన్నులను, శిస్తులను కూడా వాళ్ళే నిర్ణయించేవారు. సున్నీ ముస్లిం మతం ప్రబలంగా ఉన్న అది తెగల హద్దులకు దాటి అందరినీ ఏకం చేసే స్థాయికి చేరలేదు. మతం జాతీయ భావన కలగజేయలేదన్నమాట. అక్కడ మతం అన్నది జాతీయ భావన కలగజేయలేదు ఇక్కడ బలూచిస్తాన్లో. పర్షియన్, ఆఫ్ఘన్, సింధీ, సిక్కు సైన్యాలు బలూచిస్తాన్పై దండెత్తిన తెగలను పూర్తిగా లొంగదీసుకోలేకపోయాయి. అంటే పర్షియన్ అంటే ఇరాను, ఆఫ్ఘన్, సింధీ, సిక్కు సైన్యాలు బలూచిస్తాన్పై దండెత్తినా అక్కడ తెగలను పూర్తిగా లొంగదీసుకోపోయాయి. తెగల నుంచి కప్పం వసూలు చేసుకుని వాటి అంతర్గత విషయాలు పెద్దగా జోక్యం చేసుకునే పరిస్థితే ఉండేది. 18వ శతాబ్దంలో మాత్రమే తెగలను ఒక రాజ్య వ్యవస్థ కిందకు సమీకరించే ప్రయత్నాలు మొదలయ్యాయి. బలూచిస్తాన్లోని తెగల నుంచి కప్పం వసూలు చేసుకుని వాటి అంతర్గత విషయాలు పెద్దగా జోక్యం చేసుకునే పరిస్థితి అక్కడ ఉండేదన్నమాట. 18వ శతాబ్దంలో మాత్రం తెగలను ఒక రాజ్య వ్యవస్థ కిందకు సమీకరించే ప్రయత్నాలు మొదలయ్యాయి. 18వ శతాబ్దంలో మాత్రమే ఒక తెగలను ఒక రాజ్య వ్యవస్థ కిందకు సమీకరించే ప్రయత్నాలు మొదలయ్యాయి అన్నమాట. కలాత్ ప్రాంతానికి చెందిన నజీర్ ఖాన్ సారథ్యం కింద 25,000 మంది సైనికులుగా సమీకరించడంతో అక్కడ ప్రాథమిక రాజ్య వ్యవస్థ ఏర్పడిందన్నమాట. 18వ శతాబ్దంలోని నజీర్ ఖాన్ సారథ్యంలోని 25,000 మంది సైనికులుగా సమీకరించడంతో అక్కడ ప్రాథమిక రాజ్య వ్యవస్థ ఏర్పడిందన్నమాట. నజీర్ ఖాన్ మరణం అంటే 1794లోని ఆ వ్యవస్థ కూడా బలహీనపడిపోయి మళ్ళీ విడివిడి త్రాగల ప్రాబల్యం పెరిగిందన్నమాట. కలాత్ ఖాన్ల కింద ఉన్న ప్రాంతాలనే రాజ్య వ్యవస్థ బలంగా ఉండేది. ఈ పరిస్థితి 1884 వరకు కొనసాగింది. ఆ ఏడాది బ్రిటిష్ వలస పాలకులు బెలూచిస్తాన్ మొత్తంగా స్వాధీనంలో తెచ్చుకున్నారు. 1884లోని బ్రిటిష్ వలస పాలకులు బెలూచిస్తాన్ని పూర్తిగా స్వాధీనంలో తెచ్చుకున్నమాట. బ్రిటిష్ సైన్యం రాకపోకలకు, రవాణా అవసరాలకు వారిని బెలూచిస్తాన్ కావాల్సి వచ్చిందనమాట. అందుకోసం కలాత్ పాలకుడితో ఒప్పందం కూడా కుదుర్చుకున్నారు. దాన్ని కొన్ని తెగలు గుర్తించకుండా బ్రిటిష్ వారికి అడ్డంకులు సృష్టించాయి.
దీన్ని సాకుగా తీసుకుని కలాత్ మీద దాడి చేసి అక్కడ ఖాన్ చంపేశారు బ్రిటిష్ వారు. బెలూచిస్తాన్ 7 ముక్కలుగా చేశారన్నమాట. 2 ముక్కలను ఇరాను, ఆఫ్ఘనిస్తాన్లో కలిపారు. మూడో భాగాన్ని బ్రిటిష్ బెలూచిస్తాన్ పేరుతో తమ స్వాధీనంలో ఉంచుకున్నారన్నమాట. అంటే కలాత్ పాలకులు ఒప్పందం కూర్చుకున్నారన్నమాట బెలూచిస్తాన్. దాన్ని కొన్ని తెగలుగా గుర్తించుకుని బ్రిటిష్ వారికి అడ్డంకులు సృష్టించాయి. దీంతో కలాత్ మీద దాడి చేసి అక్కడ ఖాన్ని చంపేశారన్నమాట. బెలూచిస్తాన్ 7 ముక్కలు చేశారు. 2 ముక్కలు ఇరాన్కి, ఆఫ్ఘనిస్తాన్లో కలిపారు. మూడో భాగాన్ని బ్రిటిష్ బెలూచిస్తాన్ పేరుతో తమ స్వాధీనంలో ఉంచుకున్నమాట. మిగతా 4 ముక్కలు కలాత్ కింద కొంత భాగాన్ని, మిగిలిన 3 ముక్కలను 3 చిన్న సంస్థానాల కింద విభజించారు. దేశ విభజన నాటికి బెలూచిస్తాన్ ఏం చేయాలని ప్రశ్న వచ్చినప్పుడు బ్రిటిష్ పాలకులు గతంలో ఇరాన్, ఆఫ్ఘనిస్తాన్ తాము కలిపేసిన ప్రాంతాన్ని గురించి ఆలోచించలేదు. భారత పాలకులు దేంట్లోనైనా చేరేందుకు తమకు ఇష్టం లేకపోతే స్వతంత్రంగా ఉండేందుకు అప్పటి సంస్థానానికి స్వేచ్ఛనిచ్చారన్నమాట. భారత్ పాకిస్తాన్ దేనిలోనైనా చేరేందుకు ఇష్టం లేకపోతే స్వతంత్రంగా ఉండేందుకు అప్పటి సంస్థానాలకు స్వేచ్ఛనిచ్చారన్నమాట. 3 చిన్న సంస్థానాలు పాకిస్తాన్లో చేరడానికి అంగీకరించిన కలాత్ పాలకుడు స్వతంత్రంగా ఉండడానికి నిర్ణయించుకున్నాడు. 1947 ఆగస్టు 10 స్వతంత్ర పాలకుడిగా తన తను ప్రకటించుకున్నాడు. ఎంతో ఒత్తిడి వచ్చినా రక్షణ, విదేశీ వ్యవహారాలు మినహా మిగతా వ్యవహారాల్లో స్వయం నియంత్రణను కోరుకోవడంతో 1947 ఏప్రిల్లో పాక్ సైనిక చర్యను చేపట్టి విలీనం చేసుకుంది. 1947 ముందు నుంచి కూడా ప్రత్యేక దేశంగా ఉండడానికి బెలూచీలు గట్టిగానే ప్రయత్నించారు. పాక్లో బలవంతంగా కలిపేసుకున్న ఒక రాష్ట్రంగా సొంతంగా వ్యవహారాలు నడిపే హక్కులు కూడా ఇవ్వకపోవడంతో బెలూచీల విషాదం మొదలైంది. బెలూచ్ హక్కులను నిరాకరించిన పాక్ వ్యవస్థాపకుడు జిన్నాతోనే మొదలైంది. బెలూచిస్తాన్ నియంత్రించడానికి తన నేతృత్వంలో ఒక సలహా మండలిని ఏర్పాటు చేసుకున్నారు. సర్వాధికారాలు కేంద్రం గుప్పిట్లో పెట్టుకునే వ్యవహారాలు అట్లా ఆనాడు మొదలయ్యాయి. అయూబ్ ఖాను సైనిక పాలనలో 1958లో దేశం మొత్తాన్ని 2 భాగాలుగా చేశారు. దాన్నే వన్ యూనియన్ స్కీమ్గా పిలిచారు. తూర్పు బెంగాల్ను ఒక యూనిట్గా, పశ్చిమ ప్రాంతాన్ని మరో యూనిట్గా పరిగణించడంతో రాష్ట్రాలన్నీ హక్కులను హరించుకుపోయాయి. ఈ పరిస్థితిని వ్యతిరేకిస్తూ బెలూచిస్తాన్ మొదలైన ప్రతిఘటనలను సైన్యంతో అణిచివేశారు. 1962లో వామపక్ష అనుకూల జాతీయవాదులను ఆ పరిస్థితికి తప్పలేదు. 1973 నుంచి 1970 వరకు సాగిన అణచివేత బెలూచిస్తాన్ చరిత్రలో అత్యంత ఘోరమైనది. 5300 మంది గెరిల్లాలు, 3300 మంది సైనికులు మరణించారు. పౌరుల మరణాలు లెక్కలేదు. 55,000 మంది బెలూచ్ ఆయుధాలను పట్టారు. ఎన్నుకున్న ప్రభుత్వం బర్తరఫ్ చేయడంతో ఆనాటి ప్రతిఘటన రాజుకుంది. పాక్లో వయోజన ఓటు కింద మొదటి ఎన్నికలు 1970లోనే జరిగాయి. ఇక ఆ ఏడాది బెలూచిస్తాన్ రాష్ట్ర ప్రతిపత్తిని ఇచ్చారు. అధికారంలోకి వచ్చిన నేషనల్ అవామీ పార్టీ స్థానికుల ఉద్యోగాలు ప్రాధాన్యత ఇవ్వడం మొదలుపెట్టింది. బెలూచ్ ఆకాంక్ష ఒక్కటిగా తీర్చడానికి అడుగులు వేయడం ప్రారంభించింది. పాక్ పాలకులకు అవి జాతి వ్యతిరేక చర్యలుగా కనబడ్డాయి.
ప్రధానిగా జుల్ఫికర్ భుట్టోను పదవీచ్యుతం చేసిన సైనిక పాలకులు కాల్పుల విరమణ ప్రకటించారు. ఈ విధంగా బెలూచిస్తాన్ చాలా ఇబ్బంది పడ్డదన్నమాట. ఆఫ్ఘనిస్తాన్లో రష్యా సేనల ప్రవేశంతో 1979 పరిస్థితి మారిపోయింది. బెలూచుల పోరాటం వెనకపట్టు పట్టింది. 1999లో ముషరఫ్ సైనిక పాలన రావడంతో మళ్ళీ చిచ్చు రగిలింది. చైనా పాక్ ఎకనామిక్ కారిడార్లో భాగమైన గ్వాదర్ పోర్టు నిర్మాణంలో మొత్తం కారిడార్ పైన వ్యతిరేకత తలెత్తింది. స్వదేశీ విదేశీ పెత్తనాలపై బెలూచుల పోరాటం మళ్ళీ ఉధృతమైంది. 2005 నుంచి పరిస్థితి రగులుతున్న రాకాసి బొగ్గులను తయారైంది. ఒకప్పుడు తెగల నాయకులు గెర్రిలాలు వస్తాయి. 2 దశాబ్దాల నుంచి మధ్యతరగతి నగర జీవుల నుంచి ఆందోళనకారులు పుట్టుకొస్తున్నారు. రకరకాల పేర్లతో బెలూచ్ విముక్తి దళాలు రంగంలోకి వచ్చాయి. ప్రభుత్వ ఆస్తుల ధ్వంసము, కిడ్నాపులు, ఆత్మహత్యలు, భద్రతా బలగాలు బాంబులు వేయడం నిత్యకృత్యంగా మారిపోయిందన్నమాట. ఆఫ్ఘన్ సరిహద్దులోని పష్తూన్ ప్రజల్లో ప్రాబల్యం పెంచుకున్న తాలిబాన్ తీవ్రవాదం, బెలూచ్ తిరుగుబాటు పాక్ పాలిట ప్రస్తుతం పెద్ద సమస్యగా మారాయి. అధికారంలో ఏళ్లపాటు ప్రాతినిధ్యం లేకుండా చేసి ఆర్థికంగా అడ్డుకుని నెట్టేస్తూ ఉత్పన్నమయ్యే పరిణామ సూచిక బెలూచిస్తాన్ నిదర్శనంగా పేర్కొంటూ ఎన్నో విశ్లేషణలు వచ్చాయన్నమాట. పాక్లో విస్తీర్ణం పరంగా బలూచిస్తాన్ పెద్ద రాష్ట్రం, కానీ జనాభా పరంగా దిగువ ఉంది. నిరుద్యోగం, నిరక్షరాస్యత ఇక్కడ ఎక్కువ, తలసరి ఆదాయం కూడా తక్కువ, నీటి సౌకర్యాలు అంతంత మాత్రమే, వ్యవసాయపై ఆధారపడటం కష్టం, పశుపోషణ ఒకప్పుడు ప్రధానంగా ఉండేది. సహజ వాయువు, ఖనిజ వనరులు, ముడి చమురు నిల్వలు మాత్రం పుష్కలంగా ఉన్నాయి. వీటిపై వచ్చే రాయల్టీలో సింహభాగం ఇప్పటికీ పంజాబీ సింధీలు తన్నుకుపోతున్నారు. ఉన్నత సాధారణ ఉద్యోగులను పంజాబీ సింధీలదే ఆధిపత్యం. వ్యాపార పరిశ్రమలు కూడా వీరి చేతుల్లోనే ఉన్నాయి. ఇక మిలిటరీలో పంజాబీ గుత్తాధిపత్యానికి తిరిగేలేదు. బెలూచ్ చరిత్ర చెప్పే సత్యం ఒకటే: రాజకీయ ఆర్థిక అధికారులకు సముచిత ప్రాధాన్యం ఇవ్వకుండా రాష్ట్రాల అధికారం కత్తిరివేస్తూ, జాతీయ సమగ్రత పేరుతో ప్రాంతీయ ఆకాంక్షలు నేలరాస్తూ, వేర్పాటువాదాన్ని ముద్రలుగా వేస్తూ సైనిక బలంతో సమస్యలను పరిష్కరించాలన్న వ్యూహం లెక్కలేని విపరీతాలకు దారితీస్తుంది. హింసనే నమ్ముకుని విపరీత భావజాలాన్ని సృష్టిస్తుంది. బెలూచిస్తాన్ అనుభవం నుంచి నేర్చుకున్న పాఠం ఇది అనమాట. అది బెలూచిస్తాన్ చరిత్ర ఇలా ఉందన్నమాట. బెలూచిస్తాను ఒకప్పుడు తెగలతో ఉండేది. ఇది బెలూచిస్తాన్ చరిత్ర. చాలామందికి తెలియదు కాబట్టి తెలుసుకోండి.
ఈ ఛానల్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మన తెలుగు రాష్ట్రాల్లో 1 కోటి మందికి సంఘటిత రంగాల్లో ఏ విధంగా ఉద్యోగాలు ఇవ్వవచ్చు, కనీస నెల జీతం 30,000 వరకు ఏ విధంగా ఇవ్వవచ్చు, ఈ విధంగా ఏ విధంగా చేస్తే ఉద్యోగాలు సృష్టించబడతాయో వివరిస్తూ ఈ ఛానల్ వీడియోలు వస్తాయి. అలాంటి వీడియోలు మీకు కావాలంటే మన Idf Bhaskar ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఐడిఎఫ్ అంటే ఇండియన్ డెవలప్మెంట్ ఫోర్స్. ఈ వీడియోలు చూసిన తర్వాత మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. Thank you. నమస్కారం.